స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎటువంటి ముద్రలను ధరించావు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను, మీ కుటుంబ సభ్యుల ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము మొదటి భాగము. నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను. స్నేహితులారా, ఈ దినాలలో ప్రజలందరిలోనూ సమాజంలోనూ మనకు ఒక ఘనత, పేరు, ప్రత్యేకమైన గుర్తింపు, విలువ ఉండాలని మన శరీరము పైన వెండి బంగారు ఆభరణములను, చాలా బ్రాండెడ్ వస్త్రములను, చెప్పులను, ఖరీదైనటువంటి కార్లను, మరి ఉన్నతమంగా నిర్మించబడినటువంటి ఇండ్లను కలిగినటువంటి వారంగా ఉంటాం. అంటే శరీరంలో వీటన్నిటినీ ధరిస్తాం, ఒక ప్రత్యేకమైన గుర్తింపు మనలో ఉండాలి అని. అంత మాత్రమే కాదు, మనం ఉద్యోగం చేస్తున్నటువంటి చోట మన యొక్క ప్రత్యేకతను, హోదాని, మన స్థాయిని, బాధ్యతను తెలియజేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి యూనిఫామ్ ఉండడాన్ని మనం గమనిస్తాం. పోలీస్ శాఖ వారికి, మరి వైద్య శాఖ వారికి, మిలిటరీలో బాధ్యతలను నిర్వర్తిస్తున్నటువంటి వారికి ప్రత్యేకమైన యూనిఫామ్ ఉంటుందండి. ఆ యూనిఫామ్ పైన స్టార్ గుర్తులు, ఆయా గుర్తులు ఉండడాన్ని మనం గమనిస్తాం. ఆ గుర్తులన్నీ కూడా వారు ఏ ర్యాంకుకు, ఏ హోదాకి, ఏ స్థాయి గౌరవానికి సంబంధించినటువంటి వారు అనే విషయాన్ని మనకు తెలియజేయుచు ఉన్నది. అయితే అపోస్తుడైన పౌలు మాటలలో మనం గమనించినట్లయితే ఆయన ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి గుర్తుల విషయం కానీ, శరీరం పైన ఉండే వెండి బంగారములు గుర్తుల విషయం కానీ, కొంతమంది అయితే పలాని రాయి, పలాని ఆకు, పలాని థింగ్ ఏదో ఒక వస్తువు శరీరంలో ధరిస్తే లక్ వస్తుంది అని భావించినట్లుగా ఈ లోక సంబంధమైన వస్తువులు, ధనము, వెండి బంగారాలు, తన ఉద్యోగానికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప గుర్తులను గురించి పౌలు గారు మాట్లాడడం లేదు. కానీ నా శరీరంలో క్రీస్తు యొక్క ముద్రలను నేను ధరించినాను. మరి ఇక్కడ క్రీస్తు యొక్క ముద్రలు అనగా ఏమిటి అని ఆలోచించినట్లయితే పౌలు గారు క్రీస్తు యొక్క పరిచర్య కొరకు కానివ్వండి, సువార్త ప్రకటన కొరకు కానివ్వండి, ముందుకు సాగినప్పుడు ఆ సువార్త ప్రయాణంలో ఎన్నో నిందలను, అవమానములను, భారములను, కొరతలను, ఆకలి దప్పికలను, దాడులను, హింసలను, గాయములను, దెబ్బలను, వెలివేతలను అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. సువార్త ప్రకటన కొరకు ఇవన్నీ ఆయన జీవితంలో అనుభవించిన సందర్భంలో ఆయన పలుకుతూ ఉన్న మాట ఏంటనంటే, ఇవన్నీ క్రీస్తు యొక్క ముద్రలుగా నా శరీరంలో నేను ధరించినటువంటి వాడనుగా ఉన్నానని. ఈ భాగంలో యూదులను ఉద్దేశించి నన్ను శ్రమ పెట్టకండి, ఆల్రెడీ క్రీస్తు ముద్రలను నా శరీరంలో ధరించి ఉన్నాననే సంగతిని తెలియజేస్తూ ఉన్నాడు. యూదులను సువార్త ప్రకటించాలని, సత్యంలోనికి వారిని నడిపించాలని పౌలు గారు ఎంతో ప్రయాసపడినటువంటి వాడుగా ఉన్నాడు. అయినప్పటికీ వారు పౌలు గారిని ద్వేషించేటటువంటి వారుగానే, వ్యతిరేకించేటటువంటి వారుగానే ఉన్నారు. ఆ సందర్భంలో నన్ను ద్వేషించకుండా, వ్యతిరేకించకుండా ఉండండి, ఎందుకనంటే నేను క్రీస్తు యొక్క ముద్రలను ధరించినటువంటి వాడనుగా ఉన్నాను. పౌలు నాటి సమాజంలో యజమానులు క్రింద బానిసలు ఉంటారు కదండి. బానిసల శరీరంలో ప్రత్యేకమైన గుర్తులను వారు ధరించేవారు. ఆ గుర్తుల యొక్క అర్థం ఏంటంటే, ఈ బానిస పలాని యజమానికి సంబంధించినటువంటి వాడని. మన సమాజంలో పశువుల శరీరాలపైన ప్రత్యేకమైనటువంటి గుర్తులను ఉంచుతాం కదండి. ఇది పలాని మందకు సంబంధించిన పశువు, పలాని యజమానికి సంబంధించిన పశువు అని తెలియజేయడానికి గొర్రెల శరీరము మీద ప్రత్యేక గుర్తులు ఉంచుతారండి. అది పలాని యజమానిది, పలాని దొడ్డిది అని తెలుసుకోవడానికి. ఇక్కడ ప్రభులవారునికి నేను చెందినటువంటి వ్యక్తిని, ఆయన సాక్ష్యానికి, ఆయన సువార్తకి, ఆయన జీవితానికి నేను చెందినటువంటి వ్యక్తిని అని తెలియజేయడానికి పౌలు గారు ఈ మాటలను వాడుతూ ఉన్నారు. స్నేహితులారా, ఉద్యోగపరంగా మీ స్థాయి గౌరవములను తెలియజేయడానికి ఎన్నో ముద్రలను మీరు ధరించినటువంటి వారుగా ఉన్నారు. లేక మనమందరము సమాజంలో ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు, ఉన్నతమైన స్థితిగతులను ప్రజలందరిలో గుర్తింపు కొరకు శరీరంలో ఉన్నతమైన వెలగలిగిన వెండి బంగారములను ధరించినటువంటి వారంగా ఉన్నాం. అయితే పౌలు వలె మన శరీరలో శరీరములలో ముద్రలను ధరించినటువంటి వారంగా ఉన్నామా? ఆయన పరిచర్య కొరకు ప్రయాసము, ఆయన పరిచర్య కొరకు త్యాగము, ఆయన పరిచర్య కొరకు తగ్గింపు, ఆయన పరిచర్య కొరకు మన సమయాన్ని జీవితములను సమర్పించుకోవడము, ఆయన పరిచర్య కొరకు కొదువలను, ఆయన సువార్త కొరకు వేదన, కన్నీళ్లను, ఒంటరితనాన్ని, ఆకలి దప్పుకలను, నిద్రలేను రాత్రులను అనుభవించినటువంటి వాడవుగా ఉన్నావా? స్నేహితుడా, ఈ లోకంలో ఎన్నో విషయముల పట్ల శ్రద్ధ కలిగి ఆ ప్రయాసపడుతున్నటువంటి మనము దేవుని సువార్త విషయంలో పట్టింపు లేనటువంటి వారంగా ఉన్నామేమో. పౌలు జీవితం నుండి నిజమే, నా శరీరంలో క్రీస్తు ముద్రలను నేను ధరించుకున్నటువంటి క్రైస్తవుడనుగా, క్రీస్తు ముద్రలను ధరించుకున్నటువంటి దేవుని బిడ్డగా ఉన్నానా? ఊరికే పేరుకు మాత్రమే క్రైస్తవుడనని చెప్పుకొని, పేరుకు మాత్రమే క్రైస్తవుడనని ఈ సమాజంలో జీవించుచు ఆయనతో సహవాసం లేనటువంటి వాడుగా, నామకార్థ క్రైస్తవుడిగా జీవిస్తూ ఉన్నానా అని మనల్ని మనము పరిశీలన చేసుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా.
మరొక పర్యాయము మా జీవితములను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. నిజమే, ఈ లోక సంబంధమైన విషయాలలో గొప్పవారంగా, ఉన్నతులముగా, అధికారులముగా, ప్రజలందరిలో ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు కలిగినటువంటి వారంగా ఉండాలని వెండి బంగారములను, విలువైన వస్తువులను, వస్త్రములను మా శరీరము పైన ధరించుకునేటటువంటి వారంగా ఉన్నాము. పౌలైతే నేను క్రీస్తుకు సంబంధించినటువంటి వ్యక్తిని, ఆయన దాసుడను, ఆయన సువార్త కొరకే జీవిస్తాను, దాని కొరకు జీవిస్తూ ఉండగా ఎన్నో ముద్రలను, అవమానములను, కొరతలను, కష్టములను, మరి గాయములను, దెబ్బలను, చెరసాలను అనుభవించినటువంటి వాడను అని సాక్ష్యము తెలియజేస్తూ ఉన్నాడయ్యా. మా జీవితాలములలో మా భోజనం కొరకే మేము బ్రతుకుతూ ఉన్నామేమో, మా సౌకర్యాల కొరకే మేము బ్రతుకుతూ ఉన్నామేమో, మా పేరు ప్రఖ్యాతుల కొరకే బ్రతుకుచు మీరిచ్చిన సువార్త బాధ్యతను అలక్ష్యము చేస్తూ ఉన్నామేమో. మా జీవితంలో యందు మీ ముద్రలను ధరించి మీకు సంబంధించినటువంటి వ్యక్తులుగా, నామకార్థంగా కాదయ్యా, మీకు సంబంధించినటువంటి వ్యక్తులుగా జీవించడానికి మమ్మను బలపరచుమని, మీ సహాయాన్ని నడిపింపును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం. అదే రీతిగా అయ్యా, ఈ దినాన ఎంతమంది బాధల మధ్య, శ్రమల మధ్య, దుఃఖముల మధ్య ప్రియమైన వారిని కోల్పోయినటువంటి బిడ్డలుగా ఉన్నారు. వారందరినీ ఓదార్చుమని, ధైర్యపరచుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు తండ్రి, మరి మా తెలుగు రాష్ట్రాలలో విపరీతమైన వర్షముల వలన అనేక మంది ప్రజలు బాధలను, ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. వారిని కనికరించుమని ప్రత్యేకమైన శుభదినములుగా జన్మదినములను, వివాహ దినములను జరుపుకుంచుకొనుచు ఉన్న దంపతులను, బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైండును గాక. ఆమెన్.